వారి జత నరసింహ లయన్ జత రెడీగా ఉండాలా.
సుబ్బారెడ్డి, నాగూరు సుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. సునీల్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. ముత్తుకోట రామకృష్ణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఏసీకే చిన్న రమణయ్య స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
8 కోన్ బాయ్ ఆర్కే 10 రోలి మేడం 9 ఎవరు బా? 9 వచ్చానబ్బా.
ఆదినారాయణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
8 వచ్చానబ్బా.
9
8 ఎవరు? ఆర్కే
ఆర్కే బుల్స్.
10 రోలి మేడం.
11.
ఊరి నాగమోహన్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు.
समझ में कहा नहीं?
मैं ఆనుంచి కరాని
यहाँ 8 8
ఇవాళ ఆత్మ
9 आर के बाबा 10 हुसैनापुरा 11 कौन?
రోలి మేడం. పోయినసారి అతను నిలబడి తీసాం, నచ్చనాయి. 3 రోజులు లాస్ట్ రోజు పైకి ఎక్కినాం, మామూలు కింద తీసాము. నచ్చనాయి.
जी जी जी
నువ్వు ముందు పెట్టుకో, నువ్వు పెద్ద మామ మాదిరి చేసుకుంటే అది బురద ఇంగిపోతుంది.
మహేషు, నువ్వు కాడికి వీడియో తప్పేంది సెల్లు
మేమంటే మేము పట్టించుకోలే, వదిలిపెట్టాం.
తప్పేంది ఒకసారి ఈ కాడికి వీడియో
అందుకే వెళ్ళిపోలేవు.
ఆన్ చేసా కాలేలేదు
ఇదేనా మాట ఇదే
ఫ్యాను పెట్టా.
ఏం పెట్టారు అసలు తీసుకోలే.
తీసుకోలే. ఈ కాడికి వచ్చి నువ్వు చెప్తా.
అమ్మా చూడు నాకు తెలియమా.
హలో ఆన్ కాలే పెట్టు వీడియో ఇట్టా.
ఏంది ఆన్ కాలే?
అది వీడియో అయింది.
అక్క అసలు తీసుకోలేదా?
అయినా చెప్పినా మళ్ళీ ఆన్ కాలేదు.
హలో హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఆన్ అవుతుంది.
లైన్ పూర్తి చేసుకోవాలి.
ఇప్పుడు ఆన్ అయిందిలే. ఇప్పుడు ఆన్ అయింది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అవునా నెంబర్ మార్చుకునేది అదే మనం.
అట్లే ఉంటుంది అది కాదు ఖాళీ.
పాణ్యం నాగరాజు గౌడ్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
ఆహా! శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు అహోబిల కారంజయ జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వరుణ్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుతున్నాము. పులింటి వెంకటరాములు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా.
గోవిందపల్లె దానం శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న కన్నా కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, 3, 4వ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా కూడా 7వ రౌండ్ లో 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
అయినా ఎందుకు నా చిత్రాన్ని తక్కువ అవుతుంది.
తదుపరి జత బయలుదేరి రావాలండి. నాలో 8వ నెంబర్ అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అన్న.
ఆర్కే బుల్స్ అత్తోట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రెండు బిర్యానీ తినలేవు కటన్ భాష రెండు.
లేదు చూస్తాను కెమెరాలు. తదుపరి జత వారు కూడా రెడీగా రావడం జరిగింది. జత సిద్ధంగా ఉండాల కాడిగట్టుకొని.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత గంగా మగధీర జత 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు ధర్మాధ్యక్ష జత కన్నా 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అయ్యాను పట్టుకో, ఇటు పట్టుకో, గొడుగు పట్టుకో, చేస్తాను. ఎందుకు పట్టుకో పంచాయతీ.
తదుపరి జత రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి 9వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, దేవసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలా.
ఏం పైకి లేచావు?
ఏకుండా కాలే కాలే.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
మన సెల్లునా?
ఆహా, సమయం 4 నిమిషాలు ఉన్నది.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4 స్థానాలకు వెనుకబడి 5వ స్థానాన్ని కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత. 11వ రౌండ్లో 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. స్టేజ్ అనౌన్స్ చేసే దగ్గర గురుమూర్తన్న స్వామి దగ్గర మైక్ రాలేదంట. అంజన్న స్వామి ఎక్కడన్నా కానీ అక్కడ ఇవ్వాలి స్టేజ్ దగ్గరికి. అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే స్థలం వద్దకు వెళ్ళి మైక్ చెక్ చేయాలా. సమయం 3 నిమిషాలు ఉన్నది.
నవారుపల్లె నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానాన్ని కూడా 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 104 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. తదుపరి జత రెడీగా రావడం జరిగింది. కేబుల్స్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పందాలు పలపలెత్తారు. 50 సెకండ్లు. పోయేటప్పుడు అందరూ ఇచ్చేవండి నాకు. 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20, 15, 5. సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అఖండ మగధీర జత కాట్రావాల. అఖండ మగధీర జత 2438 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. 5 స్థానాల్లో కూడా లేవు. ఆ తదుపరి జతగా డ్రాలో 8వ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల.